హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా గుండె పదే పదే నొప్పిగా అనిపించడము, గ్యాస్ ఎక్కువై కడుపు నొప్పి, కడుపులో మంటతో పాటు గుండెలో నుండి మండినట్లుగా అనిపించడము, అంతేకాకుండా బీపీ అప్పుడే లో అప్పుడే హై లాగా చిత్ర విచిత్రంగా బ్లడ్ ప్రెషర్లో మార్పులు ఉండడం వంటి సమస్యలు ఎదుర్కొంటున్న వారు ఈ చిట్కాను పాటించండి. సో దీనికి గాను మీరు ముందు ఒక గ్లాస్ తీసుకోండి, అందులో కాస్త నీళ్లు పోసి దాసిన చెక్కను, మీరు చూస్తున్నటువంటి ఇది దాసిన చెక్క, దీన్ని కాస్తంత ఒక చిన్న ముక్కగా అంటే ఒక పావు ఇంచు ముక్కగా తీసుకుంటే సరిపోతుంది. ఈ ముక్కను అందులో వేసి నానబెట్టండి. అంటే మీరు దీన్ని ఎన్ని గంటలైనా నానబెట్టవచ్చు, 12 అవర్స్ అయినా సరే, 24 అవర్స్ అయినా సరే, 6 అవర్స్ అయినా ఈ విధంగా నానబెట్టి ఇలా ఈ వాటర్ను, నానబెట్టినటువంటి వాటర్ను త్రాగేస్తూ ఉండండి. ఇలా మీరు రెగ్యులర్గా దీన్ని తీసుకుంటూ ఉన్నారంటే నేను మీకు ముందుగా చెప్పినటువంటి అన్ని రకాల సమస్యలు అతి కొద్ది రోజుల్లోనే తగ్గిపోవడం అనేది జరుగుతుంది. ఈ దాసిన చెక్క నీళ్లు అనేటివి అద్భుతంగా గుండె నొప్పిలో పనిచేయడం కాకుండా బీపీలో అంటే హై బీపీ కానీ లో బీపీ కానీ బీపీ సంబంధించిన అనేక విషయాల్లో అంటే గుండెకి సంబంధించినటువంటి అనేక విషయాల్లో అద్భుతంగా పనిచేస్తుంది. గ్యాస్ ట్రబుల్ని కూడా తగ్గిస్తుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you viewers.